దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత నేటి దిన వాక్యంను చదువుకుందాం. కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు అనేటువంటి గొప్ప విషయాన్ని భక్తుడైన దావీదు గ్రహించిన వాడై, తెలుసుకున్నవాడై ఆ విషయాన్ని పలుకుతూ ఉంటున్నాడు. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఎవరెవరైతే కృంగిపోతున్నారో వారందరినీ కూడా లేవనెత్తగల దేవుడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. 116వ కీర్తన 6లో కూడా దావీదు తన అనుభవంలో పలుకుతాడు, నేను కృంగి ఉండగా ప్రియా ప్రభు నన్ను లేవనెత్తెను అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. అంటే తాను కృంగిన సమయంలో దేవుడు అతన్ని లేవనెత్తాడు కనుక అనుభవపూర్వకంగా అతడు పలుకుతున్న మాటను మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, దావీదును కృంగిన స్థితిలో నుంచి దేవుడు లేవనెత్తినట్లే నిన్ను కూడా, కృంగుదలగలిగిన నిన్ను కూడా, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావో ఆ విషయంలో దేవుడు నిన్ను లేవనెత్తటానికి సిద్ధంగా ఉన్నాడు. అసలు ఎవరు ఎందుకు కృంగిపోతారు అని చూసినట్లయితే అనారోగ్య పరిస్థితిని బట్టి మనము కృంగిపోతాం, ఆరోగ్యము సరిగా ఉండలేకపోవటాన్ని బట్టి. అలాగనే ఆర్థిక పరిస్థితులను బట్టి మనము కృంగిపోతూ ఉంటాం. అలాగనే చదువుతున్న చదువులను బట్టి కూడా సరైన రిజల్ట్, సరైన మనము ఉత్తీర్ణత రాలేకపోవటాన్ని బట్టి కూడా మనము కృంగిపోతాం. సరైన సమయానికి వివాహాలు కాకపోయేసరికి కూడా కృంగిపోతాం. వివాహాలైనా సరైన సమయంలో సంతానం కాకపోయినా మనము కృంగిపోతాం. ఇలా రకరకాలుగా మానవుడు ఆయనకున్నటువంటి వారికి ఉన్నటువంటి సమస్యలు బట్టి వారు కృంగిపోతారు అనే సంగతులను మనం చూస్తున్నాం. ఏదేమైనా ఏ స్థితిలో మానవుడు కృంగిన మానవుణ్ణి లేవనెత్తగల దేవుడు ఉన్నాడు.
కృంగిపోతున్న నిన్ను లేవనెత్తగల దేవుడు ఉన్నాడు. ఆయనకు దావీదు అప్పగించుకున్నట్లే నీవు కూడా ఆ ప్రియ ప్రభుకు ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావో ఆ విషయంలో ప్రియా ప్రభుకు నీ విషయాన్ని తేటగా చెప్పుకొనుము. అందులో నుంచి తప్పక నిన్ను లేవనెత్తుతాడు, విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు అనే సంగతులను దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. దావీదు కృంగిన సమయంలో దావీదును దేవుడు లేవనెత్తాడు. కనుక నీవు కూడా ఏ విషయంలో కృంగిపోతున్నావో నా సహోదరి సహోదరుడా, కృంగిన నిన్ను లేవనెత్తడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రియ ప్రభుకు నిన్ను నీవు అప్పగించుకొని ఏ విషయంలో కృంగిపోతున్నావో ఆ విషయంలో విడుదల పొందాలని, ఆయన ఇచ్చే దీవెన ఆశీర్వాదం పొందాలని ప్రేమతో మనయిస్తుంటున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప దేవుడ స్తోత్రాలు. కృంగిన వారిని లేవనెత్తగల దేవుడు అని ప్రభువా దావీదు తన అనుభవంలో పలుకుతున్నాడు. 145వ కీర్తన 14లో నీ మాట కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నా. దావీదు కృంగిపోయినాడు కనుకనే ఆయన కృంగిన స్థితిలో నుంచి మీరు లేవనెత్తినారు. కనుక అనుభవపూర్వకంగా ఆయన మరి పలుకుతున్నాడు, నేను కృంగి ఉండగా దేవుడు నన్ను లేవనెత్తెను. 116వ కీర్తన 6లో. కనుక నన్ను లేపిన దేవుడే మిమ్మును కూడా లేపుతాడని అతడు సాక్ష్యం పలుకుతున్నాడు. నిజమే ప్రభువా, ఎవరు ఏ విషయంలో కృంగిపోతున్నారో ఆ విషయాలను ఎరిగిన మీరు మరి ఆ విషయాల వారు నీకు మొరపెడుతున్నప్పుడు తప్పక అందులో నుంచి మీరు లేపండి, విడుదల కలిగించమని అడుగుతున్నాం. మంచి చదువులు చదివి ఏ ఉద్యోగము లేక కృంగిపోతున్నారేమో, తగిన కాలమందు గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఒక ఉపాధిని నీ బిడ్డలకు అనుగ్రహించి లేవనెత్తండి, సంతోషపరచమని అడుగుతున్నాను. సంవత్సరాలు గడుస్తున్న ఇంకా మరి సరైన సమయంలో వివాహం కాక ఎవరైతే కృంగిపోతున్నారో స్త్రీ పురుషులు జ్ఞాపకం చేసుకొని వారిని బలపరచండి, వారికి చక్కటి సంబంధాలను అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. ఆ రీతిగానే ఏండ్ల తరబడి అనేక రుగ్మతల చేత, వ్యాధుల చేత ఎవరైతే బాధపడుతున్నారో దయగలిగిన మా తండ్రి, వారు తీసుకుంటున్న వైద్యం మీ దయ చొప్పున మంచి ఆరోగ్యాలు వారు పొందుకోవటానికి సహాయం చూపండి, దయచూపమని అడుగుతున్నాం. ఏ విషయంలో వారు నిజంగా కృంగిపోతున్నారో ఆ విషయంలో మీ తోడును అందించి వారిని బలపరిచి శాంతిని, సమాధానమును, నెమ్మదిని అనుగ్రహించి ఆర్థిక పరిస్థితుల నుంచి కూడా వారిని గట్టెక్కించి మహిమయు ఘనతయు ప్రభావములు మీరు పొందుకోమని పుణ్యరక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి.
ఆమేన్.
Thank you. God bless.